మన పిల్లలకు ఎవరికో మన బంధువులకు యాక్సిడెంట్ అయినా ఏదైనా జరగకూడదు జరిగితే మీరు ఆ సిమ్స్ పోనండి, నారాయణ పోనండి చెప్తాం. ఒక ఆర్ఎస్సీ కార్డు తీసుకొని బిల్లు మీరు పెట్టినటువంటి డబ్బులు బిల్లు ఖర్చు ఎంత పెట్టారో దాన్ని తెస్తే మళ్ళీ ముఖ్యమంత్రి నిధి నుంచి తీసుకొచ్చి మీ కుటుంబానికి ఆదరించే విధంగా చేస్తాం. తప్పకుండా ఇంకా కూడా ఎవరికైనా ఇల్లు లేకపోతే గౌరవ ఎక్స్ సర్పంచ్ కానీ సర్పంచ్లు కానీ మనం రాసి పెట్టండి. సెక్రటరీ గారు ముందు మారి కాదు, ఆ పోలీస్ సర్టిఫికేట్ తీసుకొని దాన్ని అప్లోడ్ చేసి పెడితే వాళ్ళకి ఇల్లు వస్తుంది. ఒకవేళ జాగ ఉంటే ఈ విధంగా ఉంటే ఇల్లు ఇస్తాం, లేదంటే ఎక్కడన్నా పొరుముకి ఉంటే కూడా చూడండి. ఇల్లు లేని వాళ్ళందరూ కూడా అక్క చెల్లెలకు ఇల్లు ఇప్పిస్తాం. మంచి కార్యం చేసుకొని అందరికి కూడా అందరూ బాగుండాలా, సంతోషంగా ఉండాలా, పస్తు ఉండకూడదు. బియ్యం డీలర్ వచ్చినాడా? డీలర్ ఉన్నాడా?